ప్రతిరాత్రి అద్దం ముందు నిలబడాలంటే చాలు, నా గుండె గొంతులోకి వచ్చేస్తుంది. ఎందుకంటే ఆ అద్దంలో కనిపించేది నేను మాత్రమే కాదు, నా వెనుక నిశ్శబ్దంగా నిలబడే ఆ నీడ కూడా. ఆ నీడ నా జీవితాన్ని ఎలా పీడకలగా మార్చిందో తెలియాలంటే మనం కొన్ని నెలలు వెనక్కి వెళ్ళాలి. అప్పుడు నా జీవితం చాలా అందంగా, ప్రశాంతంగా ఉండేది. నా పేరు మారి. హైదరాబాద్లో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. సొంత కాళ్లపై నిలబడాలనే కలలతో ఈ మధ్యే ఒక కొత్త అపార్ట్మెంట్లోకి అద్దెకు వచ్చాను. నాకు చిన్నప్పటినుంచి పాత వస్తువులంటే చెప్పలేనంత ఇష్టం. అలా ఒక ఆదివారం పాతబస్తీలోని పురాతన వస్తువుల దుకాణంలో నా కళ్ళు ఒక అద్దం మీద పడ్డాయి. దాని చెక్క ఫ్రేంపై ఉన్న డిజైన్, దానికున్న ఒక రకమైన రాయల్టీ చూసి మరో మాట లేకుండా దాన్ని కొనేశాను. దాన్ని నా బెడ్రూంలో గోడకు తగిలించగానే ఆ గదికే ఏదో తెలియని అందం వచ్చినట్లు అనిపించింది. నా లైఫ్ సాఫీగా సాగిపోతోంది. ఉదయం ఆఫీస్, సాయంత్రం ఫ్రెండ్స్తో సరదా కబుర్లు, రాత్రిపూట నచ్చిన సినిమా చూస్తూ నిద్రపోవడం. నా ప్రపంచం చిన్నదే అయినా చాలా సంతోషంగా ఉండేది. ముఖ్యంగా రాత్రి పడుకునే ముందు ఆ అద్దంలో నన్ను నేను చూసుకోవడం ఒక అలవాటుగా మారిపోయింది. ఆ పాత అద్దం నాకు ఒక కొత్త స్నేహితుడిలా అనిపించింది. కాని అదే నా పాలిట శాపం అవుతుందని నేను కలలో కూడా అనుకోలేదు. ఆ రోజు రాత్రి ఆ సంఘటన జరగకుండా ఉండి ఉంటే నా జీవితం కూడా ఇలా ఉండేది కాదేమో. అదొక శుక్రవారం రాత్రి. ఆఫీస్లో విపరీతమైన పని ఒత్తిడితో బాగా అలసిపోయి ఇంటికి వచ్చాను. స్నానం చేసి బట్టలు మార్చుకుని ఎప్పటిలాగే అద్దం ముందు నిలబడ్డాను. నా జుట్టు సరిచేసుకుంటుండగా ఒక్క క్షణం నా వెనుక ఎవరో నిలబడినట్టు ఒక నల్లటి నీడ కనిపించి మాయమైంది. ఒక్కసారిగా నా గుండె జల్లుమంది. వెంటనే వెనక్కి తిరిగి చూశాను. ఎవరూ లేరు. బహుశా కిటికీలోంచి వస్తున్న లైటింగ్ వల్ల ఏర్పడిన నీడేమో. ఆఫీస్ టెన్షన్కు నాకేమైనా భ్రమగా అనిపించిందేమో అని నన్ను నేను సర్ది చెప్పుకున్నాను. లైట్ ఆఫ్ చేసి పడుకున్నాను. కాని అది నా భ్రమ కాదని అర్థమవడానికి ఎంతో కాలం పట్టలేదు. మరుసటి రాత్రి, ఆ తర్వాత రాత్రి రోజూ నేను అద్దముందు నిలబడినప్పుడు నా వెనుక ఆ నల్లటి నీడ కనిపించడం మొదలుపెట్టింది. మొదట్లో అస్పష్టంగా కనిపించిన ఆ నీడ రోజులు గడిచే కొద్దీ ఒక మనిషి ఆకారంలో చాలా స్పష్టంగా కనిపించడం మొదలైంది. ఇక నాలో భయం మొదలైంది. రాత్రిపూట గదిలో ఒంటరిగా ఉండాలంటేనే వణుకు పుట్టేది.
ఆ నీడ కేవలం అద్దానికే పరిమితం కాలేదు. నా జీవితంలోకి కూడా వచ్చేసింది. రాత్రుళ్ళు గదిలో ఎవరో నడుస్తున్న అలికిడి, చిన్న గాలికి కూడా కదలని వస్తువులు వాటంతటా అవే కిందపడటం, ఎవరో నా పేరును గుసగుసగా పిలుస్తున్నట్లు అనిపించడం, ఇవన్నీ నా భయాన్ని రెట్టింపు చేశాయి. నిద్రలో భయంకరమైన పీడకలలు మొదలయ్యాయి. ఎవరో ఒక స్త్రీ నా గొంతునులిమి చంపడానికి ప్రయత్నిస్తున్నట్లు, నేను ఎంత అరవాలని చూసినా నా గొంతు పెగలనట్లు కలలు వచ్చేవి. నాకు నిద్రే కరువైంది. పగలు ఆఫీస్లో పనిమీద దృష్టి పెట్టలేకపోయాను. నా కళ్ల కింద నల్లటి వలయాలు, నా ముఖంలో ఎప్పుడూ ఏదో ఆందోళన. నాలో వచ్చిన మార్పును నా ఫ్రెండ్స్ కూడా గమనించారు. ఏమైంది మారీ, ఎందుకలా ఉన్నావ్ అని అడిగినా నా భయాన్ని వాళ్లతో చెప్పుకునే ధైర్యం నాకు లేదు. చెబితే నన్ను పిచ్చిదాన్ని అనుకుంటారేమోనని భయం. నా ఈ పరిస్థితికి కారణం ఆ అద్దమే అని నా మనసు బలంగా చెబుతోంది. కాని దాన్ని పడేయడానికి కూడా ధైర్యం చాలలేదు. ఆ అద్దంలో ఏదో తెలియని ఆకర్షణ నన్ను కట్టిపడేస్తున్నట్లు అనిపించేది. నేను నెమ్మదిగా అందరికీ దూరమవుతున్నాను. నా చుట్టూ ఎవరో ఒక అదృశ్య గోడ కడుతున్నట్లు అనిపించింది. ఒకరోజు రాత్రి ఆ నీడ నా భుజంపై చేయి వేసినట్టు స్పష్టంగా తెలిసింది. ఆ స్పర్శలోని చల్లదనానికి నా రక్తం గడ్డకట్టినట్లు అయింది. భయంతో అక్కడికక్కడే స్పృహ తప్పి పడిపోయాను. మరుసటిరోజు ఉదయం తేరుకున్నాక ఇక లాభం లేదని నిర్ణయించుకున్నాను. ఏడుస్తూ మా అమ్మమ్మకు ఫోన్ చేసి జరిగినదంతా చెప్పాను. నా మాటలు విన్న అమ్మమ్మ చాలా కంగారుపడింది. నువ్వు చెబుతుంటేనే నా ఒళ్ళు జలదరిస్తోంది బిడ్డా. కొన్ని పాత వస్తువులు వాటితోపాటు పాత జ్ఞాపకాలను, కొన్నిసార్లు ఆత్మలను కూడా మోసుకొస్తాయి. నువ్వు వెంటనే ఆ అద్దాన్ని ఇంట్లోంచి తీసే. దగ్గరలో ఉన్న శంభుని గుడికి వెళ్లి పూజారిగారిని కలువు. ఆయనకు ఇలాంటి విషయాల్లో మంచి అనుభవం ఉంది అని చెప్పింది. అమ్మమ్మ చెప్పినట్టే గుడికి వెళ్లాను. అక్కడ వయసులో పెద్దవారైన స్వామీజీకి నా సమస్యను వివరించాను. ఆయన నా కళ్లలోకి తీక్షణంగా చూసి నా చేతిని పట్టుకుని ఒక క్షణం కళ్ళు మూసుకున్నారు. నీతో ఒక ఆత్మ ప్రయాణిస్తోంది అమ్మా. అది మామూలు మరణం పొందలేదు. ప్రతీకార దాహంతో రగిలిపోతోంది. దాని బంధం నీతో కాదు, నువ్వు తెచ్చిన ఆ అద్దంతో అన్నారు. ఆయన నా చేతికి ఒక రుద్రాక్ష కట్టి, ఆ అద్దం ఎక్కడినుంచి వచ్చిందో, దాని కథేంటో తెలుసుకో, అప్పుడే నీకు పరిష్కారం దొరుకుతుంది అని చెప్పారు. స్వామీజీ మాటలతో నాలో కొంచెం ధైర్యం వచ్చింది. నా ఫ్రెండ్ రమ్య సహాయంతో ఆ అద్దం కొన్న దుకాణానికి వెళ్లాను.
చాలాసేపు అడిగిన తర్వాత ఆ దుకాణం యజమాని ఆ అద్దం వెనుక ఉన్న కథను చెప్పాడు. అది వందల ఏళ్ల కిందటి ఒక జమీందారు కోటలోనిదని, ఆ కోటలో జరిగిన ఒక దారుణం తర్వాత దాన్ని అక్కడినుంచి తీసేశారని చెప్పాడు. నేను, రమ్య కలిసి ఆ కోట గురించి, దాని చరిత్ర గురించి ఆన్లైన్లో, పాత పుస్తకాల్లో వెతకడం మొదలుపెట్టాము. అప్పుడే మాకు సదలక్ష్మి అనే ఒక దేవదాసి కథ తెలిసింది. సదలక్ష్మి ఆ రాజ్యానికే గర్వకారణమైన నాట్యగత్తే. ఆమె అందం, నాట్యం రాజుగారిని ఎంతగానో ఆకట్టుకున్నాయి. కాని ఆ స్థానంలోని ఒక సేనాధిపతికి సదలక్ష్మిమీద కన్నుపడింది. ఆమెను ఎలాగైనా తన సొంతం చేసుకోవాలని చాలా ప్రయత్నించాడు. కాని ఆమె ఒప్పుకోలేదు. దాంతో అవమానంతో రగిలిపోయిన ఆ సేనాధిపతి సదలక్ష్మిపై దేశద్రోహం నేరం మోపి ఆమెకు మరణశిక్ష పడేలా చేశాడు. చనిపోయే ముందు తన చావుకు కారణమైన సేనాధిపతి వంశం మొత్తం నాశనం కావాలని, అతని రక్తసంబంధికులు తనలాగే చిత్రహింస అనుభవించి చావాలని ఆమె శపించి ప్రాణాలు వదిలింది. ఆ అద్దం ఆమె చివరిసారిగా తనను తాను చూసుకున్న అద్దం. అప్పటినుండి ఆమె ఆత్మ ఆ అద్దంలోనే బందీ అయింది. ఆ సేనాధిపతి ఇంటిపేరు చదివినప్పుడు నా కాళ్ల కింద భూమి కంపించినట్లయింది. అది మా ఇంటిపేరే. నేను ఆ దుర్మార్గుడైన సేనాధిపతి వంశానికి చెందినదాన్ని. ఆ ఆత్మ నన్ను భయపెట్టడం లేదు. తన ప్రతీకారం తీర్చుకోవడానికి నన్ను ఒక ఆయుధంగా మార్చుకోవాలని చూస్తోంది. ఆ రాత్రి ఆత్మ తన పూర్తి స్వరూపంతో అద్దంలోంచి బయటకు వచ్చింది. సదలక్ష్మి రూపం భయంకరంగా ప్రతీకార జ్వాలతో మండిపోతోంది. అది నావైపు వస్తుంటే నాకు స్వామీజీ చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. ద్వేషాన్ని ద్వేషంతో జయించలేం అమ్మా, ప్రేమ, కరుణ మాత్రమే దానికి మందు. నేను కళ్ళు మూసుకుని చేతులు జోడించి వణుకుతున్న గొంతుతో మాట్లాడటం మొదలుపెట్టాను. సదలక్ష్మి, నీకు జరిగిన అన్యాయం నాకు తెలుసు. మా పూర్వీకుడు చేసిన పాపానికి నన్ను క్షమించు. నీ ఆత్మకు శాంతి కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నీ కథను, నీకు జరిగిన అన్యాయాన్ని ఈ ప్రపంచానికి తెలిసేలా చేస్తాను. నీ ఆవేదనను నేను అర్థం చేసుకోగలను. దయచేసి నన్ను వదిలే. ఈ పగ అనే బంధన నుంచి విముక్తి పొందు అని వేడుకున్నాను. నా మాటలు విన్న సదలక్ష్మి ఆత్మ ఒక్క క్షణం ఆగిపోయింది. వందల ఏళ్లుగా తన బాధను అర్థం చేసుకునేవారే లేక పగతో రగిలిపోతున్న ఆమె కళ్లలో క్రోధం స్థానంలో కన్నీటి పొర కనిపించింది. నా ప్రార్థనలోని నిజాయితీ, నా పశ్చాత్తాపం ఆమెను తాకాయి. ఆమె భయంకరమైన రూపం నెమ్మదిగా ప్రశాంతంగా మారింది. ఒక చిరునవ్వు నవ్వి గాలిలో కలిసిపోయింది. గదిలోని చల్లదనం మాయమే ఒక రకమైన ప్రశాంతత నిండిపోయింది. అద్దంలోని ఆ నీడ శాశ్వతంగా మాయమైంది.
ఆ తర్వాత నేను సదలక్ష్మి కథ ఆధారంగా ఒక పుస్తకం రాశాను. మా పూర్వీకుడు చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తంగా ఆమె పేరుమీద ఒక నాట్య పాఠశాలను కూడా ప్రారంభించాను. నా జీవితం మళ్లీ మామూలుగా మారింది. కాని ఇప్పుడు జీవితం పట్ల నా ఆలోచన విధానం పూర్తిగా మారిపోయింది. అప్పుడే నాకు అర్థమైంది, పగ, ప్రతీకారం కంటే క్షమ, కరుణ చాలా శక్తివంతమైనవని. కొన్ని గాయాలను ద్వేషంతో కాదు, సానుభూతితో మాత్రమే నయం చేయగలం. ఈ కథ మీకు ఎలా అనిపించింది? పగ కంటే కరుణ గొప్పదని మీరు నమ్ముతారా? మీ అభిప్రాయాలను కింద కామెంట్స్లో మాతో పంచుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. త్వరలోనే మరో ఆసక్తికరమైన కథతో మీ ముందుకు వస్తాం.